పత్తికొండలో విద్యుత్ స్తంభం రోడ్డుపై ఒక్కసారిగా కూలడంతో కరెంటు తీగలు ప్రమాదం పరుగులు తీసిన ప్రజలు. పత్తికొండ కర్నూలు జిల్లా విద్యుత్ స్తంభం రోడ్డుపై ఒక్కసారిగా కూలడంతో కరెంటు తీగలు ప్రమాదం నుంచి రోడ్డుపై పరుగులు తీసిన ప్రజలు. విద్యుత్ స్తంభం రోడ్డుపై పడ్డం గురించి విద్యుత్ శాఖ అధికారులకు స్థానిక ప్రజలు ఫోన్ చేసి తెలపడంతో కరెంటు సప్లై ఆఫ్ చేసిన విద్యుత్ శాఖ అధికారులు విద్యుత్ స్తంభం రోడ్డుపై కూలినప్పుడు అటువైపు బస్సులు, ఆటోలు, స్కూటర్లు వెళ్లి ఉంటే విద్యుత్ తీగలతో పెను ప్రమాదం జరిగి ఉండేది. ఎవరికి ఎటువంటి ప్రమాదం జరగకపోవడంతో ఊపిరి పీల్చుకున్న స్థానికులు. విద్యుత్ స్తంభం కూలడానికి ప్రధాన కారణం స్తంభం నాసిరకమే అంటున్న స్థానికులు.
షేర్ బజార్లో
హాయ్.
ఆటో డ్యామేజ్ కాలే ఎక్కువ.
అవును, ఆటోకి ఏమైనా మనిషి అబ్బా దుగ్గినాడంట కదా తొందరగా.
అంటే ఎట్లలే అంటే ఒరుగుతంటే దుంకితే.
జరిగింది.
స్తంభం పడిపోవడం వల్ల ఆటో రోడ్లోకి వస్తుంటే లైవ్ లో కనపడింది. ఇంకా ఆటోలో నుంచి దుంకి పారిపోయొచ్చా. ఇంకా ఆటో అలాగే ముందుకెళ్ళి ఆగింది.
అంటే వైర్లు పడతానే దుంకేసినావా?
స్తంభం లైవ్ లో కనపడింది పడుతుందని.
ఏమైనా తగిలినాయా స్తంభానికి?
ఎవరికి ఏం కాలేదు.
హలో nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.